Hi friends, welcome back to our channel Vadina Mardal Muchatlu.
Welcome back to our channel Vadina Mardal muchatlu. చూస్తున్నారా ఫ్రెండ్స్, మా చేతిలో ఏం కనిపిస్తున్నాయి గెస్ చేయండి. నేనైతే So ఈ బెలూన్స్ తోనే మనం ఒక గేమ్ ఆడబోతున్నాం.
Balloons. ఈరోజు గేమ్ ఆడుతున్నాం.
నాకు మా మరదలకి బిషం బిషం అవ్వబోతుంది, చూద్దాం.
బాంబ్స్
ఎర్రగా అయితే సరే, గేమ్ వచ్చేసి ఏంటో మా మరదలు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చెప్పు.
ఏం లేదు, బెలూన్స్ తీసుకొచ్చుకొని మా బంప్స్ కింద పడేసి పలగొట్టుకోవాలి. ఎక్కువ ఎవరు పలగొడతారో వాళ్ళకి ఏమి ఇస్తారు?
కౌంట్ చేసి ఒక షోర్మా, సరేనా?
Win win. Okay done.
షోర్మా తినేటప్పుడు కూడా వీడియో తీస్తున్నారు. అండ్ ఇప్పుడు కౌంట్ చేసడం మాకు కష్టం కాబట్టి ఎవరైతే వీడియో తీస్తున్నారో వాళ్ళే కౌంట్ చేస్తారు. సో రెండు పళ్ళు వాళ్ళకే ఇచ్చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా బెలూన్స్ ఎన్నిగానే ఉన్నాయో. చూడండి, ఇప్పుడు గేమ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. నవ్వుకొని మా ఎక్స్ప్రెషన్ చూసి మీరు నవ్వాలి. సరేనా ఫ్రెండ్స్, గేమ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. కౌంట్ చేసేది కూడా ఎవరైతే వీడియో తీస్తున్నారో వాళ్ళే కౌంట్ చేయాలా. మీరే న్యాయం చేయండి, నేను విన్ అవుతున్నా ఆమె విన్ అవుతున్నా తెలుస్తుంది మళ్ళా.
మీరు కూడా కౌంట్ చేయండి, ఎవరు ఎక్కువ ఎన్ని ఎన్ని గణం పలగొడతారు.
సరే, నేనైతే నేను కూడా నేను బ్లాక్ ఒకరు బ్లాక్ ఒకరు తీసుకుంటున్నాం.
ఓకే డన్. బ్లాక్ అంటే ఏమైనా తీసుకోవచ్చు.
నాకైతే రాదు ఫ్రెండ్స్, ఈమె బాగానే వడబడుతుంది, నాదే బొక్క అవుతుంది రెండు షోర్మా. సరే స్టార్ట్.
One two three.
లేవాలి లేవాలి.
ఎట్లా
లేదు, పగబట్టి నించొని పోవాలి.
కౌంట్ చేస్తున్నారు మీరు? ఎవరు ఎవరు కన్నా కౌంట్ చేయాలి.
కాదు
చీటింగ్ చీటింగ్.
అమ్మ కన్ను
మంది
నాకైతే అయితే
ఇక్కడ కూర్చొని వాళ్ళకి కొట్టొచ్చా మేము?
అవును, అది అమ్మాయి అమ్మాయితున్నాం. దగ్గర దగ్గరనే కూర్చొని ఇట్లా పడగొడతాం.
Two balloons are not countable.
బాగానే కూర్చుంటున్నాను.
పలిగిందనుకో. అర్థమైంది.
Cheating, cheating, cheating. Count count count. అమ్మా
ఓన్లీ
అవును, అసలు ఎంత మూల కవర్ నొక్కిండ్రు.
అప్పుడే పోయినాయి.
ఇదైతే కూడా ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్, ఇట్లా వచ్చి ఇట్లా కూర్చోగానే పలిగిపోతుంది. అది ఇట్లనేమో ఇగో చూడండి. అమ్మో
అందరూ ఉన్నారు, మంచిగా ఉంది.
ఇది నాకు దానికి కూర్చోగానే ఇట్లా కూర్చోగానే పెద్ద సౌండ్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నా? ఇగో నేను కూర్చోగానే.
అయ్యా నెయిల్స్ నాకు నెయిల్స్ లేవు హ్యాండ్కి చూ.
అవునా? అయితే నేను అబ్బా ఇగో ఇగో అబ్బా
నెయిల్స్ ఏం లేదు చూ.
పిచ్చుగా సౌండ్ వస్తుంది.
దొబ్బుకుంటూ దొబ్బుకుంటూ ఆడాలా, మంచిగా ఉంటుంది. నాకు
ఇగో ఇది పగలగొట్టి నువ్వు దీని మీద కూర్చో.
శవం నడిపిస్తావా?
నువ్వు
నిజంగా శవం నడిపిస్తావా?
అయిపోయా, నువ్వు కూర్చో ఫస్ట్. ఇది పగలగొట్టి మూడు.
నిజంగా శవం నడిపిస్తావా?
ఇగో కూర్చో కూర్చో.
నాకు ఇప్పుడు వస్తుంది అక్క కింద.
చూడండి మూడు వేలు.
challenge ఇచ్చింది, challenge అయిపోయింది. నాకు చేతనైతే నేనే ఎక్కువ అలా కొట్టినా.
అబ్బా
ఇలాంటి ఫన్ వీడియోస్ ఇంకా కావాలి అంటే
కావాలంటే మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Bye friends.